భక్తుడు: అహంకారాన్ని కూడా ఆత్మ అంటారే? మహర్షి: అహంకారము పరిమితము, ఆత్మ అపరిమితము. భక్తుడు: ప్రాచ్య వేదాంతము ధర్మములపైన అంటే రిలీజియన్ ఆంగ్లంలో ఎన్నో గ్రంథాలున్నాయి. ఎందరెందరో వ్యాఖ్యాతలు కూడా. రామానుజుల మతం పైని రచనలు బాగా వ్రాశారు. అద్వైతవాదులు ప్రొఫెసర్ రాధాకృష్ణన్ ఆయన ప్రమాణముల కన్నా అనుభవానికే ప్రాధాన్యమంటారు. శ్రీ శంకరులెంతయో పరిణత బుద్ధిని ప్రదర్శించారు. తర్వాత ప్రత్యక్ష జ్ఞానముపై చర్చ జరిగింది. మానసిక జ్ఞానము ఇంద్రియ జ్ఞానము కంటే భిన్నమని ప్రొఫెసర్ ప్రసంగించారు. మహర్షి: తన ఉనికిని నిరూపించటేమి? దానికే ఇతర ఏ ప్రమాణము అవసరం లేదు. అహంకారము నుండి జనించే ఇంద్రియములు, మనస్సు ఆత్మ నిరూపణకు చాలవు. వానికే ఆత్మ ఆధారము. ఆత్మ లేక అవి నిలువవు. తన ఉనికి స్వయం వ్యక్తము. ఆనందమే ఆత్మ. ఆత్మ ప్రియత్వమే సర్వప్రీతికి మూలము. బ్రాకెట్లో ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి.
ఆ థామస్ గారు అడిగిన ప్రశ్న చూడండి. భగవాన్, అహంకారాన్ని కూడా ఆత్మ అంటారే అన్నాడు. అంటే ఆయన డెప్త్గా చదువున్నాడు. భగవాన్ చూడయ్యా, అహంకారము ఆత్మ కాదు. అహంకారము పరిమితము, ఆత్మ అపరిమితం. అహంకారము చెరువు లాంటిది, ఆత్మ సముద్రము లాంటిది. ఈ రెండిటికి తేడానే లేదు. ప్రాచ్య వేదాంత ధర్మం, రిలీజియస్ అంటే మనవి ధర్మశాస్త్రాల పైన ఆంగ్లంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, నేను చదివాను. ఎందరెందరో వ్యాఖ్యాతలు రాసింది కూడా చదివాను. థామస్ మాట్లాడుతున్నాడు. రామానుజుల మతం పైన రచనలు బాగా రాశారు. విశిష్టాద్వైతాన్ని గొప్పగా ప్రతిపాదించినటువంటి శ్రీ రామానుజాచార్యుల గ్రంథాలు చదివాను. అద్వైతవాదాన్ని బాగా ప్రతిపాదించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్, మన భారత ఉపరాష్ట్రపతి మొట్టమొదట, ఆయన గ్రంథాలు కూడా చదివాను. ఆయన ప్రమాణాల కన్నా అనుభవానికే ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ద్వైతంలో అనుభవానికన్నా ప్రమాణానికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. బాగా వినండి. ప్రమాణం అంటే ఏంటంటే శాస్త్రంలో ఏం చెప్పిందో దాని ప్రకారమే. అందుకని ఆగమ శాసనం, ఆగమ శాస్త్రం, ఇవన్నీ వాళ్ళు ఏం చెప్పారో అలా. స్వామికి హంసవాహనం ఎన్ని అడుగులు ఉండాలి, అది శాస్త్రంలో ఉంటుంది. అమెరికాలో ఒక అతను, ఆయనకి వెంకటేశ్వర స్వామి భక్తి, జరిగిన కథే, చాలా భక్తి. ఆయన సమ్ ల్యాక్స్ పెట్టి ఒక విగ్రహాన్ని బాగా చెక్కించి, ఇక్కడ ఇండియాలోనే బాగా చెక్తూ ఉంటారు, మీరు చూసారో లేదు, సమ్ ల్యాక్స్లో ఉంటాయి, కొన్ని లక్షలు వెంకటేశ్వర స్వామి బొమ్మలు చెక్తూ ఉంటారు అక్కడ. దాన్ని ఫ్లైట్లో తీసుకెళ్ళి ఆడ గుడి కట్టి పెట్టాలనుకున్నాడు, తీసుకెళ్ళాడు కూడా. అప్పుడు ఒక పండితుణ్ణి, అక్కడ ఉన్నటువంటి ఒక పండితుడిని రప్పించి చూడమన్నాడు. ఈ విగ్రహం పనికిరాదన్నాడు, ఈ విగ్రహం పనికిరాదన్నాడు. ఏం స్వామి, గర్భగుడికి ఎడుకున్నటువంటి దాని ప్రకారం కొలతలు తీస్తే 2 అంగళాలు పెచ్చుగా ఉంది స్వామి, 10 లక్షలు కుదరదయా, పెట్టేశారు, పక్కనే ఉంది. ఇదేమంటే ఆగమ శాస్త్రం చెప్పింది,
శాస్త్ర ప్రకారం.
ఇప్పుడు అర్థమైంది. ఇవన్నీ ద్వైతంలో ఉంటాయి. ఇవన్నీ శాస్త్రాల్లో రాసింది ఎవరు? మనమే. స్వామికి ఎడం పక్కన లక్ష్మీదేవత ఉండాలా, కుడి పక్కన ఉండాలా? మీకు అందరూ బాగా తెలుసు, చెప్పలా ఇప్పుడు కావాలని మీరు. ఓ లక్ష్మీదేవత మహావిష్ణు స్వామికి ఎడం పక్క ఉండాలా, కుడి పక్క ఉండాలా? ఎంత ఎక్స్పర్ట్స్ మీరా. ఎడం పక్క ఉండాలా. కుడి పక్కన ఉంటే ఏమని అడిగామో నోరు ముయిరా. నేను అడుగుతాను అనుకోండి, ఇప్పుడు చెప్పండి, కుడి పక్కన ఉంటే ఏనాయనా ఎందుకు ఎడం అవన్నీ మనకు తెలియదు, మనకు తెలియదు. కుడి పక్కనే, ఎడం పక్కనే లక్ష్మీదేవత ఉండాలి. ఇంక భార్యను కూడా ఏ పక్క పెట్టినారు? ఎడం పక్కే. పెళ్లి పీటల పైన ఏ పక్కన కూర్చొని పెట్టాలా అని? కుడి పక్కన కూర్చొని పెట్టావో ఏదో జరిగిపోయింది, కాపురం నిలబడదలే.
కాపురం నిలబడదు. అప్పుడే పొరపాటు నాకు అప్పుడే తెలుసుకున్నా. ఏమని, ఆ దీపంలో చీర ఒక్కరో కాలింది చూడు, అప్పుడే ఎందుకు కుడి పక్కన కూర్చొని పెట్టారు. ఇవన్నీ కూడా ద్వైతం. శాస్త్ర ప్రమాణాలు ఎక్కువ కోరేది ద్వైతం, అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చేది అద్వైతం. ఇది మనం చదువుతాం అద్వైతం. నీ అనుభవం ఏమి, నీ అనుభవం ఏమిటి అది చెప్పు. ఏనా? అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చేది అద్వైతం, ప్రమాణాలకు ప్రాధాన్యత ఇచ్చేది ద్వైతం. అక్కడ ప్రమాణాలు తీసుకుంటుంటారు వాళ్ళు, శాస్త్ర ప్రమాణాలు, ఆ ప్రమాణాలు, ఈ ప్రమాణాలు, వీటిలోనే పడిపోతారు. అద్వైతలు అవన్నీ పల్లె నువ్వేం కనుక్కున్నావు అది చెప్పు, నీకేం తెలిసింది అది చెప్పబోయా. రైట్, ఇప్పుడు అర్థమైందేనా? అట సర్వేపల్లి రాధాకృష్ణ, శంకరాచార్యులు, వివేకానంద స్వామి, బుద్ధుడు, వీళ్ళంతా అద్వైతులు. ఇది తర్వాత ప్రత్యక్ష జ్ఞానంపై చర్చ జరిగింది. మానసిక జ్ఞానం, ఇంద్రియ జ్ఞానం రెండు రకాలుగా ఉన్నాయని ప్రొఫెసర్. ఏనన్నా ఇంద్రియ జ్ఞానం, ఇప్పుడు మన ఇంద్రియాలు చూసే జ్ఞానాన్ని ఇంద్రియ జ్ఞానం. ఇంద్రియానికంటే ఉన్నతమైనటువంటి జ్ఞానమే మానసిక జ్ఞానం, మనసుతో. ఏనన్నా ఇంద్రియాలతో చూడడం వేరు, మనసుతో చూడడం వేరు. ఇంద్రియాలకు భిన్నంగా కనబడచ్చు, మనసుకు పరిణితి చెందిన మనస్సు ఇంకొక రకంగా చూస్తుంది. ఏనన్నా కాబట్టి ఇంద్రియాల కంటే కూడా పరిణితి చెందినది మానసిక జ్ఞానం. నా ఈ పాయింట్ అర్థమైందే? ఇంద్రియాలు చెప్పినంత సత్యం కాదు, మనసుతో చూడు, దాన్ని పరిశీలన చేయి. కాబట్టి దానికంటే ఉన్నతమైంది. ఇప్పుడు మనల్ని ఏదో ఒక సమయంలో ఒక వ్యక్తి ఒక మాట అనేసాడు, మనం వినేసాం, మన కన్ను కూడా మనం చూసింది. అప్పుడు ఎప్పుడైనా సరే వీడింతే ఈయన్ని అని చెప్పే ఇంద్రియాలు కూడా వాడన్న మాట వినిన దాన్ని బట్టి మనకు తెలిసిపోయింది. కానీ ఒకానొక సమయంలో ఆ వ్యక్తి చాలా ట్రబుల్స్లో పడిపోయినాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. మనసు పోనీరా, మన చేతనైన సహాయం చేద్దాం. ఇది పరిణితి చెందినటువంటి మనసు. వాడు ఆ రోజు ఆ మాట అన్నాడు కదా, కాబట్టి దానికి ప్రతీకారం తీర్చుకోనే దాకా మనం ఏం సహాయం చేయకూడదు అనుకుంటే నువ్వు ఇంద్రియ జ్ఞానమే. ఏనా?
పరిణితి చెంది ఆ మనసుతో ఆలోచన చేస్తే ఇప్పుడు చెప్పండి, ఇంద్రియ జ్ఞానం కంటే మానసిక జ్ఞానం గొప్పదే కాదా? గొప్పది. నేనన్నా ఇంద్రియాలు ఏమేమో చెప్తాయి, ఏమేమో కావాలంటాయి, మనసు విశ్లేషణ చేస్తుంది. వద్దు నాన్న, మన శక్తి ఎంత, ఏదో ఒక వ్యక్తి కారు బాగా ఉంది, కొత్త కంపెనీ కియా కారు, ఇంద్రియాలు చూశాయి కొని అంటాయి. మనసు ఆలోచించి మనకి అంత స్తోమత ఉందా, డబ్బులు కావద్దా, వద్దులే అని చెబుతుంది ఇంద్రియం. కాబట్టి మనస్సు కొంచెం పరిణితిగానే ఉంటుంది కదా. అయితే ఈ ఇంద్రియ జ్ఞానం కంటే మానసిక జ్ఞానం కంటే ఉత్తమమైనటువంటి జ్ఞానమే ఆత్మజ్ఞానం. ఈ రెండింటిని సాక్షిభూతంగా చూస్తుంది. ఆత్మజ్ఞానానికి ఏమి కోరికలు లేవు, నిర్ణయాలు లేవు. ఏది ఎప్పటికి లభిస్తే అదే, ఏది ఉంటే అదే, లభించకపోయినా కూడా అదే, లభించినా పర్వాలేదు, లభించకపోయినా ఇబ్బంది లేదు అని ఆత్మజ్ఞానం థర్డ్, మూడవది ఉన్నతమైనది. ఆ ఆత్మజ్ఞానులుగా మనం అంత ఎదగడానికి ప్రయత్నించాలి అని భగవాన్ చెప్తున్నాడు. మహర్షి అంటాడు ఏమని, అయ్యా దీనికి ప్రమాణాలు ఇవన్నీ ఎందుకయ్యా ఆత్మజ్ఞానానికి? తన ఉనికిని నిరూపించుటేమి, దానికి ఏ ఇతర ప్రమాణం అవసరం లేదు కదా. నేనున్నాను అని నువ్వు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారా లేదా? నేను లేను అని ఎవరైనా అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరు మీకు మీరు ఆలోచన చేయండి, మనసును పెట్టండి. నేనున్నాను అనేదానికి వేరే సాక్ష్యం అవసరమా? దీనికి సాక్ష్యం అవసరమమ్మా? నేనున్నాను అనేది నీకు నీకే తెలుస్తా ఉంది, నేను చెప్పాలనా? బాగా ఆలోచన చేయండి. ఇదే వేదాంతం. ఇప్పుడే మీరు పొరపాటు పడేది. నేనున్నాను అని మీరు అనుకుంటున్నారు కదా, అది అనుకుంటుండేటప్పుడు నీకు నీవే సాక్ష్యమా, నేనేమన్నా చెప్పాలనా? నీకు నీవే, మరి ఇంకెందుకు సాక్ష్యం? మరి నేనున్నాను అని అనుకుంటుండేది ఎవరు? ఇంకొంచెం స్టెప్ దిగు. నేనున్నాను అని అనుకుంటుండేది ఎవరు?
నేనే.
అలా ఆలోచన చేస్తే చివరికి అది ఎక్కడికి వెళ్తుందంటే ఆత్మ దగ్గరికి వెళ్తుంది. నేను నేనున్నాను అని ఇంద్రియాలు అంటున్నాయి అనుకుందాం బో. మరి పడుకొని నిద్రపోయేటప్పుడు ఇంద్రియాలు మూతపడ్డాయి, అప్పుడు ఎవరు అనుకున్నారు? మనస్సు. మరి గాఢ నిద్రలో మనస్సు కూడా అణిగిపోయింది, అప్పుడు ఎవరు అన్నారు? ఆత్మ. అక్కడ నిలిచిపోతాం. శరీరం అన్నామో, నేనున్నాను అనుకుంటున్న శరీరం అన్నావో, ఈ శరీరం నిద్రపోయేటప్పుడు పడుకునేసింది కదా, అప్పుడు ఎవరు అంటున్నారు? మనస్సు. మరి మనస్సు కూడా గాఢ నిద్రలో ఏ కల కూడా రాలేదు కదా, అప్పుడు ఎవరు అన్నారు? ఆత్మ. అది ఎరుక, అది ఆత్మ. ఇప్పుడు అర్థమవుతుందా? దీన్ని అర్థం చేసుకోవడానికే ఈ ఆత్మజ్ఞానం. అక్కడ ఇంద్రియాలు మనసు అన్నీ ఉడిగిపోయినాయి. కానీ తెల్లారితో లేస్తే బా ఒక్క కల కూడా రాలేదురా నాకు, ఎట్టుపోయిందో ప్రాణం, గాఢ నిద్రపోయినానబ్బా అని లేచి నువ్వు అంటున్నావు కదా, అప్పుడు నిద్రపోయావు, నాకు కల కూడా రాలేదు, చాలా బాగా నిద్రపోయాను అని నీకెట్లా తెలుసు? లేచిన తర్వాత అన్నావే కానీ నిద్రపోయేటప్పుడు నీకు స్ఫురణ లేదు. అది ఆత్మ. శరీరం పడిపోయినా, ఇంద్రియాలు కళ్ళు మూసుకునేసి అక్కడే పడుకున్నా, నీ లోపలున్న ఎరుకు మాత్రం అలానే ఉంది. మనం బాగా నిద్రపోయే వ్యక్తులు చూడండి, అప్పుడప్పుడు బాగా నిద్రపోతున్న వ్యక్తులను చూడండి, గమ్మని చలనంలే. అప్పుడు నువ్వు లడ్డెత్తిపోయి తింటావా అని స్పృహలే. ఓహో, ఇది ఆత్మజ్ఞానం అంటే ఇలా ఉంటుందేమో అని మనం ప్రాక్టీస్ చేయాలి. ఆ పడుకునే వ్యక్తికి ఏమీ తెలియదు, శవంలాగా ఉంటాడు. ఆయన అలానే పర్మనెంట్గా పడుకునేస్తే శవం, తెల్లవారితో లేస్తే శివం, అంతే. పడుకున్న వ్యక్తి లేచాడో శివం, పడుకున్న వ్యక్తి లేయలేదో శవం. మన బతుకులు అయ్యే. మనం ఎప్పుడు పడుకుంటాం ఎప్పుడు లేస్తాం అర్థం కాదు. అర్థం కాదు. ఆ ఎరుక నేనున్నాను నేనున్నాను అంటానే ఉంది. ఆయనే పరమాత్మ. ఇది దీనికి ప్రమాణం అవసరం లే, దీనికి నీ అనుభవమే చాలు, దీనికి ఏరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే. నీ అనుభవమే నేనున్నాను అంటానే ఉంది కదా. ఆ నేనున్నాను అన్నవాడే పరమాత్మ. ఆయన లేకపోతే శరీరం లే, ఆయన లేకపోతే ఇంద్రియాలు లే, ఆయన లేకపోతే ప్రాణం లే, మనసులే, ఏమీ లే. వీళ్ళందరూ లేకపోయినా ఆయన ఉంటాడు, ఆయన లేకపోతే ఇవేవి ఉండవు. ఆయన ఉంటాడు. ఏమన్నా వదిలేండి, శరీరం వదిలితే ఆయన ఎక్కడ పోడు, అది అట్లే ఉంటుంది.
అర్థమైందా అని అంటూ అహంకారము నుండి జనించే ఇంద్రియములు మనసు ఆత్మ నిరూపణకు చాలు. నాయన, మనసుతో దాన్ని చూడలేవు, ఇంద్రియములతో దాన్ని చెప్పలేవు, శరీరం కూడా దాన్ని నిర్ణయించలేదు. కాబట్టి ఇవేవి కూడా ఆత్మను ఉన్నాయని చెప్పలేవు. అర్థం కాలేదు? మనసుతో కూడా దాన్ని చెప్పలేవు. ఎందుకంటే మనసు కూడా ఒక స్థాయి వరకే ఉంటుంది, ఇంద్రియాలు కూడా ఒక స్థాయి వరకే ఉంటాయి. చాలామంది అంటుంటారు, నేను చెప్పాలనే ఉంది కానీ నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. చెప్పాలని ఉండదు నాకు తెలుసు, కానీ ఎలా చెప్పాలనో నాకు అర్థం కాదు. ఏమి ఎందుకు చెప్పలేవు అంటే దాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పలేవు. అర్థమైందా? ఉన్నదున్నట్లుగా చెప్పలేము. ఏదో చెప్పామని మనం అనుకుంటున్నాం కానీ అది అబద్ధమే, ఎందుకంటే అది పరిపూర్ణం కాదు. ఏనా ఒక మామిడి పండు నువ్వు తిన్నావు, ఆ మామిడి పండు ఎలా ఉంది దాని గురించి నువ్వు చెప్పడం అంటే అది నువ్వు అనుభవించవలసిందే కానీ ఒకవేళ చెప్పినా పరిపూర్ణంగా చెప్పలేవు. భలే ఉందబ్బా అసలు చెప్పలేనులే అంటావు మళ్ళీ. అది అనుభవానికి సంబంధించిందే కానీ ప్రమాణాలకు గోచరించేది కాదయ్యా అని చెప్తున్నాడు. వాటన్నిటికీ ఆత్మే ఆధారం. ఆత్మ లేకపోతే అవి నిలవవు. తన ఉనికి స్వయం వ్యక్తం. నేనున్నాను, నేనున్నాను. ఆ నేనున్నాను అంటున్నదెవరో చూడు, అదే ధ్యానం. ఇక నీకు ప్రపంచమే మర్చిపోతావు నువ్వు. కూర్చొని చూడు ఒకసారి, నేనున్నాను. ఆ నేనున్నాను అంటున్నవాడు ఎవడో మనం ఆ వైపుకు మరల్చామో మనసును, ఇంద్రియాలని, బుద్ధిని అన్నిటినీ, అంతే, ఫినిష్. ఇంక ప్రపంచమే గుర్తులే. ఇదే ధ్యానం. ఇక నీకు ప్రపంచమే మర్చిపోతాం. ఒరే ఒరే ఎక్కడ అలా చూశారు కాబట్టి వాళ్ళు అరిశారు మాటల్లో. అదిగో అని అరవడం కారణం చూశాడు, ఓ ఇక్కడే ఉన్నాడే. అర్థమైందండి? ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాం, ఒక పెద్ద పాము అలా తలుపు తీస్తున్నా అలా లేచింది, నువ్వేం అరుస్తావు? అది దర్శనం. అలా ఇక్కడే ఉన్నాను అని తెలుసుకుంటేనే అరిచేశాడు అన్నమయ్య, మౌనమైనాడు రమణ భగవాన్. అరవద్దుగా మనవచ్చు, సుమ్మయ్యరు సుమ్మయ్యరు.
మౌనంగా ఉండమన్నాడు. అరుపులు ఎందుకయ్యా, కేకలెందుకు? కేకలే బాకు. ప్రశాంతంగా ఉన్నటువంటి మనసుకు అది గోచరమవుతుంది. మన మనసే ఆ స్థాయికి తీసుకెళ్తుంది దాన్ని. అందుకని ఆత్మప్రియత్వమే సర్వప్రీతికి మూలం. అర్థమైందనా? అంటే దాని అర్థం ఏంటంటే, బృహదారణ్యక ఉపనిషత్తులో ఈ మంత్రం ఉంది. బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు భార్య మైత్రేయికి చెప్తున్నాడు.
మైత్రేయ మహర్షి.
మైత్రేయి భార్య,
మైత్రేయి
యాజ్ఞవల్క్యుడి యొక్క భార్య, యాజ్ఞవల్క్య మహర్షి యొక్క భార్య ఆమె.
యాజ్ఞవల్క్య. మైత్రేయి.
ఇది చెప్పి నేను ముగిస్తాను. నేను ఈ ఆస్తి అంతా మీకు ఇచ్చి వెళ్ళిపోతున్నాను, మీరు చూసుకోండి అని అంటాడు ఇద్దరు భార్యలతో. దానిలో ఈ భార్య, రెండవ భార్య అయినటువంటి మైత్రేయి, మాకు వీటిలో ఆనందం ఉంటుందా అని అడిగాడు. అని అడిగింది ఆయన. వీటిలో ఏం ఆనందం లేదు, మీరు భోగాలు అనుభవించవచ్చు. అట్లయితే మాకు వద్దు అనింది ఆయమ్మ. అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి ఆమెకి దేని దేనిలో ఆనందం ఉంటుంది ఏమిటి అని అడుగుతుంది ఆమె. యాజ్ఞవల్క్యుడు చాలా ప్రశ్నలకి సమాధానం చెప్పాడు. అది ఈ కథ అంతా దేనిలో ఉందంటే బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది. ఆ బృహదారణ్యక ఉపనిషత్తులో కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి ఒకే రకంగా ఉంటాయి. నవ అరే సర్వస్య కామాయ సర్వం ప్రియం భవతి, ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. నవ అరే పత్యుః కామాయ పతి ప్రియో భవతి, ఆత్మనస్తు కామాయ పతి ప్రియో భవతి. ఇది యాజ్ఞవల్క్యుడు చెప్తున్నాడు. దీని అర్థం ఏంటంటే, బృహదారణ్యక ఉపనిషత్తులో రెండవ అధ్యాయంలో ఈ మంత్రాలు ఉన్నాయి. ఏమనంటే, నవ అరే సర్వస్య కామాయ సర్వం ప్రియం భవతి. సర్వం ప్రియంగా కనపడుతూ ఉంది మనసుకు. సర్వం అనేకమైనటువంటి సర్వంగా ప్రియంగా ఉన్నాయి. ఎందుకు అని అంటే, అది ఎందుకో కాదయ్యా, సర్వము పరమాత్మే ఉన్నాడు కాబట్టి సర్వం ప్రియంగా కనబడుతున్నది. అర్థమవుతుందని చెప్పేది నేను చెప్తాను ఇంకా బాగా. శరీరంలో కన్ను చూస్తూ ఉంది, ముక్కు గ్రాణిస్తూ ఉంది, చెవి శబ్దం వింటూ ఉంది, గుండె కొట్టుకుంటూ ఉంది, ఆ జీర్ణ వ్యవస్థ విసర్జన చేస్తూ మంచిదాన్ని బ్లడ్ని పంపిస్తూ ఉంది. ఆయా ఇంద్రియాలు ఆయా రకమైన పనులు చేస్తూ ఉన్నాయి. ఎందుకు చేస్తున్నాయి చెప్పండి? ఎందుకో తెలుసా? ఎందుకనగా ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. ఆత్మ అనే పరమాత్మ నీ లోపల కూర్చోన్నాడు, ఆయన కోసం ఇవన్నీ చేస్తున్నాయి, మన కోసం కాదంట. మనమేమనుకుంటున్నాం అంటే మన కోసం అనుకుంటున్నాం. ఆ కన్ను చూస్తూ చూస్తూ చెప్తా ఉంది, ఈ శబ్దం వింటా ఉంది, అన్ని పనులు చకచక చేస్తుంది, గుండె కొట్టుకుంటూనే ఉంది. నీకు భయపడి కాదంట, లోపల హృదయం లోపల పరమాత్మ కూర్చొని ఉన్నాడు చూడు, ఆయన సేవ కోసం ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఇప్పుడు అర్థమైంది నాయనా? మనమేమనుకుంటున్నాం? నా గుండెకాయ, నా ముక్కు, నా చెవి, నీ కాదురే పిచ్చోడా, ఆయన కోసం కూర్చోండి. అందుకని గర్భగుడిలో దేవుణ్ణి పెట్టిన తర్వాత పరివార దేవతలను పెడతారు. అది గర్భం అంటే హృదయం, ఆ లోపల పరమాత్మ ఉన్నాడు. ఆ పక్క ఈ పక్క జై విజయులు, నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, ఆ పక్క గరుత్మంతుడు, వీళ్ళంతా ఏమిటి? ఇంద్రియాలు. దాని అంతరార్థం అది. స్వామి నీ సేవకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు వీళ్ళంతా భయపడి మనం గుడి కట్టాం కాబట్టి 25 లక్షలు డొనేషన్లు తెచ్చి కట్టాం కాబట్టి మన కోసం నిలబడి ఉండేదే కాదు, లోపల కూర్చున్న పరమాత్మ కోసం రా పుల్లయ్యలారా, మీకోసం కాదు. అలా మన కన్ను, చెవి, ఇంద్రియాలు, మనసు, ఏనైనా జీర్ణ వ్యవస్థ, గుండె, ఇవన్నీ కూడా ఫంక్షనింగ్ ఆర్డర్ చేస్తున్నాయంటే కారణం ఏమిటి తెలుసా? లోపల ఉన్నటువంటి పరమాత్మను గురించి. పరమాత్మను గురించి ఇవన్నీ జరుగుతున్నాయి. పరమాత్మను గురించే సూర్యుడు ఆయన పని డ్యూటీ చేస్తున్నాడు. పరమాత్మను ఆర్డరే చంద్రుడు వెన్నెలిస్తున్నాడు. పరమాత్మను ఆర్డరే భూమి చక్కగా ఎలా తిరగాలో తిరగతా ఉంది. ఏ సంపేస్తానన్నాడు ఆయన. పరమాత్మన ఆజ్ఞే గాలిదేవుడు అలా స్వామి ఇస్తా ఉన్నాడు. పరమాత్మన ఆర్డరే జలం, పరమాత్మన ఆర్డరే అగ్ని. ఏ ఎక్కడైనా మండాలి నువ్వు. అర్థమైందండి? కనబడని పరమాత్మ ఈ పంచభూతాలన్నింటినీ కూడా, నక్షత్రాల సమూహాన్ని కూడా ఆర్డర్ వేసాడు. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఇవన్నీ. అందుకని గీతలో పరమాత్మ ఏమన్నాడు ఏమని? అర్జున, నా ఆజ్ఞ ప్రకారమే సృష్టి అంతా ఆయా పనులు చేస్తున్నాయిరా, నీకు భయపడి కాదు, నాకు భయపడి. అర్థమైందా?
అలా లోపల కూర్చున్న పరమాత్మకు సేవ చేయడమే కానీ ఇవన్నీ మనకు సేవ చేయడం కాదు. మనం ఏమనుకుంటున్నాం? నా గుండెకాయ, నా ముక్కు భలే ఉంది, నా ముక్కు. ఒరే నీ ముక్కు నీ ముక్కు కాదురా నాన్న, ఆయన కోసం వచ్చింది అది. ఇప్పుడు అర్థమైందా? ఏది నీది కాదని ఇప్పుడు అర్థమైందా? నీ భయం చేత కదా ఆయన భయం చేత కొట్టుకుంటున్నాయి. అందుకని ఆ మంత్రం అది, ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి అంటే ఈ ప్రపంచములో ఏది మనోహరంగా అందంగా లేదా మనోహరంగా అనిపించినా అది పరమాత్మ వల్లనే. దానికి అర్థం అది ఏనన్నా, ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. ఈ సర్వ ప్రపంచమంతా అందంగా కనిపిస్తూ ఉందయ్యా. ఎందువల్ల ప్రపంచం అందంగా కనిపిస్తూ ఉంది? పరమాత్మ వల్లనే, మన వల్ల కాదు. ఇప్పుడు ఆ చెట్టు పచ్చగా ఉంది, దేనివల్ల? పరమాత్మ వల్ల. ఆ పక్షి అరుస్తా ఉంది అందంగా, పరమాత్మ వలన. ఏనన్నా అంతటి విషపు పాము కూడా పడగెత్తి అందంగా ఆడుతూ ఉంది పరమాత్మ వలన. అన్నిట పరమాత్మే నిండి ఉండడం వలన ఇది మనోహరంగా అందంగా ఆనందంగా కనబడుతూ ఉన్నదే కానీ నీ ఇంద్రియాలు చూడడం వల్ల ఇది ఆనందంగా కనబడడం లేదు. పరమాత్మని యొక్క ఉనికి అర్థమైంది నాయనా అని యాజ్ఞవల్క్యుడు చెప్పాడు. అది ఆ మంత్రాన్ని కోట్ చేస్తున్నారు ఇక్కడ బ్రాకెట్లో ఉంది చూడండి. ఆడ ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి అని కోట్ చేస్తున్నారు. చదివారు కదా నాన్న, దాని అర్థం చెప్తున్నా నేను. అది బృహదారణ్యక ఉపనిషత్తులోది నాయన అని చెప్తున్నాను. ఓకే, ఆ రకంగా సర్వం పరమాత్మమయమేనయ్యా, దానికి ఉనికికి వేరే సాక్ష్యం అవసరం లేదు అని రమణ మహర్షి మనకు ఇక్కడ చెప్పాడు.